District consultative committee meeting both March మరియు జూన్ రెండు కలిపి ఒకేసారి చేసుకుంటున్నాము. ఎలక్షన్స్ వల్ల ఇది వాయిదా పడిందని అందరికీ తెలిసిన విషయమే. ఇందులో ముఖ్యంగా ఆ, మనం చెప్పుకోదగింది ఏంటంటే, సార్ కూడా కొత్తగా వచ్చారు కాబట్టి బ్రీఫ్ ఇంట్రొడక్షన్తో స్టార్ట్ చేద్దాము. సార్, మనకి total we we are having three hundred ninety five branches in the district, sir, with thirty five banks, and the distribution is almost nearly thirty three percent for each of the areas, sir. Rural, semi urban and urban occupies thirty three percent of their share. But ఇక్కడ కాంట్రా ఒక ఫీచర్ ఏంటంటే సార్, అర్బన్ ఏరియాస్లో బ్రాంచెస్ ఇంక్రీజ్ అవుతున్నాయి sir, but demand is from the rural areas, sir. Rural ఏరియాస్లో బ్రాంచెస్ అడుగుతున్నారు, కానీ అర్బన్ ఏరియాస్లో వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ప్రతిసారి పెరుగుతూ వస్తుంది sir. This is one thing what we have observed, sir. And A T Ms వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నైంటీ ఏటీఎమ్స్ ఉన్నాయి sir. Sixty percent of the four hundred and ninety A T Ms అంతా అర్బన్లోనే మనకి కాన్సన్ట్రేట్ అయ్యింది సార్. Then మన డిస్ట్రిక్ట్ యొక్క క్రెడిట్ డిపాజిట్ రేషియో వచ్చేసి నియర్లీ వన్ ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. ఆ, ఈ వన్ ఎయిటీ పర్సెంట్లో quarter on crore quarter growth చూస్తే కనుక two hundred and forty two crores deposit growth ఉంది sir. At the same time మనకి three times of two forty two అంటే nearly six hundred times six hundred crores advances growth అనేది రిజిస్టర్ అయింది సార్. సో ఇక్కడ ఏంటంటే మనకి కావాల్సినంత ఫండ్స్ ఈ డిస్ట్రిక్ట్ నుంచి మనం రాబట్టుకోలేకపోతున్నాం డిపాజిట్స్ రూపంలో. పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ కనుక మనం కంపేర్ చేసినట్టయితే డిపాజిట్కి క్రెడిట్కి టూ టైమ్స్ ఉంది సార్. కంపేర్ చేసుకున్నట్లయితే బెటర్ క్రెడిట్ డిపాజిట్ రేషియోలో ఏపీజీబీ ఆక్యుపై అయింది sir. One naught three credit deposit ratio అనేది ఎన్డిసిసిసి ఎన్డిసిసిబి బ్యాంక్ లోన్స్ వచ్చేసి నైన్టీన్ పర్సెంట్ గ్రో అయింది సార్. అండ్ మిగతాదంతా కూడా అయితే సార్, సెక్టోరల్ అంతా కూడా మనం పాయింట్ ఫైవ్ నుంచి వన్ పర్సెంట్ మార్చ్ మీద జూన్ మనం తగ్గాలోనే మనకి ఇది ఎవిడెంట్గా ఉంది సార్. ఇది ఈ డిక్లైన్ ఇన్ the growth వచ్చేసి మనం రీచ్ అవ్వలేకపోతున్నాం సార్ హౌసింగ్ సెక్టార్లో. Point seven five percent of the N P A ఉంది సార్ టోటల్ అడ్వాన్సెస్లో. టూ అది.
ఒకటేంటంటే the government is implementing so many schemes. రకరకాల ఆ, అంటే ఇంక్లూడింగ్ అంటే బ్యాంకర్స్తో ద్వారా కూడా డైరెక్ట్గా కూడా చేస్తున్న లోనింగ్ లోనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్తో plus some government subsidy and some bank loan ద్వారా ఇంప్లిమెంట్ చేస్తున్న చాలా స్కీమ్స్ ఉన్నాయి. సో దీంట్లో particularly schemes which are implemented by industries department, P M E G P కావచ్చు, అదేవిధంగా ముద్ర ఫర్ ఇండస్ట్రీ, చిన్న చిన్న యాక్టివిటీస్ పెట్టుకోవడానికి పిఎం విశ్వకర్మ, ఇలాంటివన్నీ కూడా. ఆ plan is to ensure that all these schemes will be done on a cluster mode. And I don't see anyway we are achieving targets. Most of these ఐటమ్స్లో state government నుంచి ఇచ్చిన, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన బేసిక్ టార్గెట్ అయితే మనం అచీవ్ చేయగలుగుతున్నాం. ఎక్కడ కూడా నాకు తెలిసి పెద్ద వేరియేషన్ దాంట్లో లేవు. అంటే except very few cases which some certain sectors like handlooms and all we are not able to do it, but more or less we are able to achieve targets. So my request to all bankers is that, see, for P M E G P anybody can apply from anywhere and we will give sanction. అది ఇచ్చుకోండి, అది నేను వద్దని ఏమని చెప్పట్లేదు. కానీ in this next one year plan our our main focus will be to focus on certain clusters and ensure that, see, D I C Industries Department ద్వారా we have something called as cluster development programs. You sanctions of three clusters, one is yet to get sanctioned, one is a gold cluster, one is a paper printing machine cluster, ఇంకొకటి ఒక readymade garment cluster. So what we want is, I request all the banks as well as G M D I C to be in coordination, ensure that ఈ క్లస్టర్లో ఉన్న బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి జిఎండిఐసి ద్వారా ప్రమోట్ చేసి పంపించిన కేసెస్కి ఎట్టి పరిస్థితిలో లోన్ శాంక్షన్ అవ్వాలి. It's whatever scheme, it may be P M E G P, it may be P M Vishwakarma Yojana, it may be X X Y Z scheme. So అంటే I want you also to have viability for your lending. It's just not as if like I want you to give ఊరికే loan and which are performing good with respect to P S L as well as all the other targets fixed by state government. And custom products. ఏమైంది? What happened to that?